హాయ్ అండి, మీరు చూస్తున్నారు EMR agriculture lands YouTube channel. మనకి ఇది దారే, ఇదంతా రోడ్ ఫేసింగ్ అన్నట్టు. చెట్లు ఉన్నాయి కాబట్టి రోడ్డు కనబడట్లేదు. ఇదంతా రోడ్ ఫేసింగే. రోడ్డు కానుకొని మనకి ఇది 2.5 ఎకరాలు అమ్మకానికి ఉందండి. మళ్ళీ ఇక్కడ ఈ టేకు చెట్లు హద్దు, మళ్ళీ ఇక్కడ నుంచి ఈ ఓరం హద్దు, ఇట్లా చెట్టు దగ్గర నుంచి అట్లా స్ట్రైట్, మళ్ళీ అక్కడ టేకు చెట్లు హద్దు. హై టెన్షన్ మన దాంట్లోకి రాదు. ఇది మనకు రీజనబుల్ ప్రైస్లోనే ఉందండి. దీని కింద రిజర్వాయర్ ఉంటుంది, గ్రౌండ్ వాటర్ ఫుల్ ఉంటుంది మనకి ఇక్కడ. ఒకే లెవెల్ ఉంది, మంచిగా ప్యూర్ రెడ్ సాయిల్ ఇది. టైటిల్ పరంగా కూడా క్లియర్ ఉంది. రోడ్ ఫేసింగ్ మనకు ఎంత అంటే ఒక 300 నుంచి 400 ఫీట్లు ఉంటుంది రోడ్ ఫేసింగ్. మనకి ఇది విలేజ్ నుంచి ఒక 500 మీటర్లు ఉంటుంది. మండల్ టౌన్ నుంచి 5 కిలోమీటర్లు ఉంటుంది. జనగాం జిల్లా నుంచి మనకు 27 కిలోమీటర్లు ఉంటుంది ల్యాండ్ వరకు. హైదరాబాద్ నుంచి 110 కిలోమీటర్లు ఉంటుంది. బాగుంది సైటు.